హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా పప్పుకైతే నిన్నైతే బ్లడ్ అయితే తీసుకుపోయారు కదా, రిపోర్ట్స్ అయితే డబల్ టైఫాయిడ్ అని వచ్చింది. ఇక క్యాన్లు అయితే పెట్టిస్తున్నాం. ఇక భయపడుకుంటా ఇక వాళ్ళ డాడీ దగ్గర అయితే కూర్చుంది చూడండి. హాయ్ చెప్పు. అయ్యో మొహం అంతా వాడిపోయింది మా పప్పుతో అయితే. ఎట్లా ఉండేది ఎట్లా అయింది. ఓకే ఫ్రెండ్స్, మరి మా పాపకైతే ఫీవర్ తగ్గాలని అందరైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. భయపడుతుంది క్యాన్లు అంటే. రా ఇసుంటే.
ఈ యాభై అక్కడ తెచ్చిన సార్ బ్యాగు అదే ఊరంటే అక్కడ
మహారాష్ట్ర.
ఓకే,
మహారాష్ట్ర మంచిగా ఉంది బ్యాగు, అట్టాడి బ్యాగు నాకు లేవు.
ఆధార్ కార్డు ఉంది అదే కానీ
నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అసలుకి, మనసులో మనసు ఉండట్లేదు అసలే.
యాదయ్య కాడ అట్టాడి బ్యాగు.
అది మహారాష్ట్ర పోతుంది.
నీకు అన్నీ పడతాయి అలా.